Hi friends, welcome back to R J K V YouTube channel. ఈరోజు మన ఛానల్ వచ్చేసి రాజ్యలక్ష్మిలోని ఫ్యాన్సీ శారీ సెక్షన్ లో ఉన్నాము. సతీష్ భయ్య, ఓకే,
మనది సిక్స్ ఫ్లోర్ ఉంది ఆల్రెడీ. సిక్స్ ఫ్లోర్ కి టోటల్ గా sarees ఉంది. ఒక్కొక్క ఫ్లోర్ కి ఒక్కొక్క బనారస్ ఫ్యాన్సీ వాళ్ళ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. కేటలాగ్ ఐటమ్ అన్ని అలగ్ అలగ్ ఫ్లోర్ why varieties ఉంది. దీనిలో కూడా మనం ఆఫర్ లెక్క ఐటమ్ రేట్ ఇస్తున్నాం.
లో ప్రైస్ లో చూపిస్తున్నాం.
ఆఫర్ లెక్క రేట్ల ఐటమ్ ఇస్తున్నాం. చాలా బెనిఫిట్ మీకు ఐటమ్ ఇస్తున్నాం.
ఓకే.
సెకండ్ మన దగ్గర గిఫ్ట్ ఐటమ్ కూడా వేరే సెపరేట్ గా ఉంది. sarees పైన కూడా మనది అమౌంట్ పైన గిఫ్ట్ కూడా ఉంది. దీనిలో sarees లో కూడా రేట్ కూడా ఆఫర్ లో ఇస్తున్నాం. మీరు వీడియో కంటిన్యూ చూడండి ఈ ఛానల్ పైన.
ఓకే.
నెక్స్ట్ ఈ ఫ్లోర్ లో కూడా పట్టు ఐటమ్ చూపిస్తున్నాం. వీడియో పట్టులో టూ వీడియో చేస్తున్నా. మీరు కంటిన్యూ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఓ డైలీ మన ఛానల్ పైన వీడియో వస్తుంది ఉంది.
ఓకే.
sarees the అలగ్ అలగ్ వీడియో sarees the వస్తుంది, రెడీమేడ్ వస్తుంది.
ఓకే.
ఒక్కొక్క ఫ్లోర్ కి ఒక్కొక్క వీడియో మనది వస్తుంది. మీరు కంటిన్యూ వీడియో చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఈ రోజు కూడా ఈ వీడియోలో వెరైటీ చూపిస్తాను చూడండి.
ఓకే.
ఈ టైప్ sarees చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ ఐటమ్ ఉంది. బ్లౌజ్ అయితే ఇది చూడండి, బ్లౌజ్ అంతా హైలైట్ గా బ్లౌజ్ ఇచ్చినారు చూడండి. పళ్ళు చూడాలా, పళ్ళు కూడా చూడండి డిఫరెంట్ గా వెరైటీస్ అంతా పళ్ళు మంచి వెరైటీస్ కావాలి ఇచ్చినారు చూడండి. సూపర్ పళ్ళు ఇచ్చినారు. సారీ చూడాలా, sarees కూడా చూసుకోవచ్చు. ఈ type sarees all over sarees కి అట్లా ఇచ్చినారు చూడండి. డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఇది కూడా కంపల్సరీ అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. ఓన్లీ సెల్లింగ్ గురించి ఇస్తా, ఒకటొకటే ఇక్కడ ఇస్తా పట్టు మాత్రమే. ఈ టైప్ sarees ఎండింగ్ వరకు అట్లా ఇచ్చినారు. sarees మొత్తం ఎండింగ్ వరకు ఇచ్చినారు.
బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది.
దీనికి డిజైన్ మోడల్ కలర్ చార్ట్ చూడాలా. ఇది కూడా మన దగ్గరే చాలా కలర్ మ్యాచింగ్ డిజైన్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా దొరుకుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ అట్లా ఉంది, డిజైన్ అట్లా ఉంది. ఇది కూడా మీకు కంటిన్యూ మొత్తం చూపిస్తున్నాను. రేట్ అంతా పడుతుంది, ఒక్క sarees కి రేట్ పడుతుంది మనకి eighteen hundred including G S T.
Okay.
పది ఎనిమిది వందల వన్ పీస్ రేట్ పడుతుంది. ఈ టైప్ డిజైన్ చూడండి, డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ గా చూడండి. టోటల్ గా డిజైన్ మొత్తం చేంజ్ ఉంది. ఇది రివర్స్ చేసి ఇస్తాను, డిజైన్ గురించి రివర్స్ చేస్తాను. దీని గురించి ఎలా sarees కి డిజైన్ కనిపించాలా. ఎస్ట్ యాక్చువల్లీ పెద్ద పెద్ద బార్డర్ గా వస్తుంది. పెద్ద బార్డర్ ఇప్పుడు రన్నింగ్ లో ఉంది మన దగ్గర. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, టోటల్ బెస్ట్ ఐటమ్ ఉంది. ఈ type colour chart design model చూడాలా, చాలా వెరైటీస్ గా ఉంది. డిఫరెంట్ గా మోడల్ ఉంది. Paithani border, fancy border different గా వెరైటీస్ ఉంది. ఇది కూడా మొత్తం సెట్ అయి మనం దగ్గర తీసుకోవాలని విషయం లేదు. మనం నచ్చిన పీస్ తీసుకోవచ్చు.
ఓకే.
ఈ టైప్ డిజైన్ డిఫరెంట్ గా ఉంది. మనకి ఏది నచ్చిన పీస్ తీసుకోవచ్చు. బార్డర్ మొత్తం అలాగే ఉంది. బెస్ట్ ఐటమ్ ఉంది. మినిమం బయటకి అయితే త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఈజీగా సేల్ చేస్తా ఉన్నారు. Three thousand five hundred one piece rate ఉంది.
అవును, వెయిట్లెస్ లో ఉందండి శారీ కూడా, ఫుల్ బ్రోకెట్ వచ్చేసింది.
ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఇస్తున్నారు.
ఉమ్.
పళ్ళు చూడండి, sarees కి పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. శారీ చూడాలా, sarees ఎండింగ్ వరకు sarees ఆల్ ఓవర్ డిఫరెంట్ గా వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ శారీ చూసుకోవచ్చు, మంచి వెరైటీస్ గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుంది. దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా మగ్గం వర్క్ టైప్ లో బ్లౌజ్ ఇచ్చినారు మేడం.
ఉమ్.
బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ గా ఆల్ హైలైట్ గా బ్లౌజ్ ఇచ్చినారు. ఇది sarees కి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా చూ- చూసుకోవచ్చు.
ఓకే.
ఈ టైప్ మగ్గం work blouse, fancy work blouse ఇచ్చినారు.
మగ్గం వర్క్ కూడా వచ్చేస్తుంది.
ఇది కూడా సూపర్ బ్లౌజ్ ఇచ్చినారు.
ఉమ్.
రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఇచ్చినారు. బెస్ట్ ఐటమ్, బెనిఫిట్ ఐటమ్ ఉంది. మన దగ్గర ఒక్క sarees కి రేట్ పడుతుంది, ఒక్క చీరలకి రేట్ పడుతుంది మనకి పదిహేను వందల అరవై రూపాయలు, ఫిఫ్టీన్ సిక్స్టీ ఓన్లీ.
ఓకే. ఉమ్. మగ్గం వర్క్కే పెట్టొచ్చండి fifteen sixty with శారీతో వస్తుంది.
One piece fifteen sixty rupees rate పడుతుంది. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడండి, చాలా బెస్ట్ గా ఉంది.
ఉమ్.
ఈ టైప్ చూడండి, టోటల్ మోడల్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది.
ఉమ్.
ఇది కూడా మొత్తం సెట్ why మన దగ్గర తీసుకోవాలని ఏం లేదు, మనకి నచ్చిన పీస్ నచ్చిన మోడల్ తీసుకోవచ్చు. ఈ టైప్ చూడండి, సూపర్ sarees ఉంది, హైలైట్ గా sarees ఇచ్చినారు.
ఉమ్. ఓకే.
మగ్గం వర్క్ ఫ్యాన్సీ బ్లౌజ్ ఇచ్చినారు, బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఉంది. sarees కూడా మంచి హైలైట్ గా ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది.
ఓకే.
ఈ టైప్ sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. sarees చూడండి, డిఫరెంట్ గా ఉంది.
ఉమ్.
బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా చూడండి, సూపర్ బ్లౌజ్ ఇచ్చినారు.
Full brocade.
sarees కి పళ్ళు చూడండి, పళ్ళు కూడా మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు మేడం.
ఉమ్.
sarees ఆల్ ఓవర్ చూడండి, sarees కూడా సూపర్ హైలైట్ గా sarees ఆల్ ఓవర్ ఇచ్చినారు.
Big border వచ్చేసింది.
different varieties ఉంది, బిగ్ బార్డర్ వెరైటీస్ గా ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఉమ్.
ఈ టైప్ శారీ చూసుకోవచ్చు, మంచి వెరైటీస్ గా ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఓకే.
దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇది కూడా మీకు చూపిస్తున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది.
ఉమ్.
ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ గా కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఫ్యాన్సీ లేటెస్ట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. చాలా బెస్ట్ ఐటమ్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి, ఒక్క sarees కి రేట్ పడుతుంది పన్నెండు వందల యాభై రూపాయలు, ట్వెల్వ్ ఫిఫ్టీ Including GST.
ఉమ్. ఉమ్.
మళ్ళీ జిఎస్టీ కూడా ఏం లేదు.
ఓకే.
sarees కి బార్డర్ చూడాలా, బార్డర్ కూడా ఏ టైప్ లో వస్తుంది చూడండి.
ఉమ్. అన్ని బిగ్ బార్డరే.
ఇది రివర్స్, ఇది big border fancy total border different different ఏ టైప్ లో వస్తుంది చూడండి.
ఉమ్.
ఏ టైప్ లో బార్డర్ వస్తుంది.
ఓకే.
వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి పన్నెండు వందల యాభై రూపాయలు ఇంక్లూడింగ్ జిఎస్టీ.
ఉమ్.
మళ్ళీ జిఎస్టీ కూడా లేవు.
ఓకే, పన్నెండు వందల యాభైలో చాలా బాగుందండి శారీ అయితే. డిజిటల్ ప్రింట్ లాగా కనబడుతుంది, డబల్ షేడ్ లో ఉంది.
ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళు చూడండి, పళ్ళు కూడా సూపర్ వెరైటీస్ కి ఇచ్చినారు.
ఉమ్.
డిఫరెంట్ వెరైటీస్ పళ్ళు డిఫరెంట్ గా ఇచ్చినారు. లైట్ వెయిట్ sarees ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఉమ్.
టెంపుల్ బార్డర్ టైప్ లో sarees ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఆ.
ఏ టైప్ కి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూపిస్తున్నారు. sarees ఆల్ ఓవర్ ఎండింగ్ వరకు ఇచ్చినారు.
ఓకే.
దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా ఆపోజిట్ కాంట్రాస్ట్ గా ఇచ్చినారు.
ఉమ్.
దీనికి కూడా అట్లాంటి మగ్గం వర్క్ హ్యాండ్ వర్క్ టైప్ లో చేసుకోవచ్చు మనం.
చేపించుకోవచ్చు. ఉమ్.
sarees అయితే చాలా బెస్ట్ గా ఉంది. లైట్ వెయిట్ sarees గా ఉంది.
ఆ.
మన కస్టమర్ లైట్ వెయిట్ sarees చాలా కస్టమర్ లైక్ చేస్తారు. ఈ టైప్ శారీ చూడాలా, sarees కూడా చూసుకోవచ్చు, మంచి వెరైటీస్ గా ఉంది. ఈ ఐటమ్ కి మన దగ్గర కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇది కూడా మీకు చూపిస్తున్నాను. బెస్ట్ ఐటమ్ ఉంది. రేట్ అంతా ఉంది, ఇది కూడా మీకు చెప్తాను. వన్ పీస్ కి రేట్ అంతా పడింది. ఈ ఐటమ్ కి ఫస్ట్ అయితే మన దగ్గర కలర్ మ్యాచింగ్ అట్లా ఉంది. ఇది ఒకసారి కలర్ మ్యాచింగ్ చూపిస్తున్నాను. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ చూడండి. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ టోటల్ గా అలగ్ అలగ్ ఇచ్చినారు. చాలా బెస్ట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. రేట్ వన్ పీస్ రేట్ పడుతుంది మనకి nineteen fifty, one piece nineteen fifty including G S T.
nineteen ఫిఫ్టీలో వెయిట్ లెస్ sarees అండి. ఉమ్.
మళ్ళీ జిఎస్టీ కూడా ఏం లేదు, చాలా సాఫ్ట్ క్లాత్ ఉంది.
ఓకే.
Weightless sarees, small borders ఎవరన్నా కావాలనుకుంటే వెయిట్లెస్ లో ఉన్నాయండి ఇవైతే.
ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఇచ్చినారు.
ఉమ్.
డిఫరెంట్ గా బ్లౌజ్ ఇచ్చినారు. పళ్ళు చూడండి, డిఫరెంట్ గా పళ్ళు, డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఇచ్చినారు. sarees చూడాలా, sarees కూడా ఆల్ డిఫరెంట్ గా వెరైటీస్ ఆల్ ఇచ్చినారు. ఈ టైప్ sarees చూసుకోవచ్చు, డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఎండింగ్ వరకు ఇచ్చినారు. ఈ ఐటమ్ కి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలి, ఇది కూడా మీకు కంప్లీట్ గా చూపిస్తున్నాను. ఫ్యాన్సీ వెరైటీస్ లేటెస్ట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ డిజైన్ అట్లా ఉంది. ఇది కూడా కంప్లీట్ గా మీకు చూపిస్తాను. టోటల్ వెరైటీస్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ అట్లా అట్లా ఉంది చూడండి ఒకసారి. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ వస్తుంది. ఈ టైప్ లో కలర్ చార్ట్ చూసుకోవచ్చు, డిఫరెంట్ గా కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. డిజైన్ కలర్ మ్యాచింగ్ కూడా చాలా ఉంది. ఈ లో కలర్ మ్యాచింగ్ ఫుల్ గా ఉంది. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ మొత్తం అలగ్ అలగ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది డిఫరెంట్ గా. రేట్ వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి two thousand one hundred including G S T.
Okay.
రెండు వేల వంద రూపాయలు వన్ పీస్ కి రేట్ పడుతుంది. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ వస్తుంది.
ఉమ్.
డిఫరెంట్ గా మొత్తం కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ గా ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ వస్తుంది. మనకు నచ్చిన పీస్ ఓన్లీ పట్టు మాత్రం తీసుకొచ్చి వేరే ఐటమ్ అయితే కంపల్సరీ షర్ట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు.
ఇవ్వరు. Okay. Designs patterns separate separate ఉన్నాయండి. దేనికి అవే ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు.
ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఇస్తున్నారు.
ఉమ్.
మీనాకరీ ఆల్ ఓవర్ పళ్ళు డిఫరెంట్ వెరైటీస్ ఇస్తున్నారు. లేటెస్ట్ వెరైటీస్ మంచి వెరైటీస్ గా ఉంది. స్మూత్ వెరైటీస్ ఉంది. లైట్ వెయిట్ sarees ఆల్ ఓవర్ చూసుకోవచ్చు. ఈ టైప్ sarees డిఫరెంట్ గా ఉంది.
ఉమ్.
దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇస్తున్నారు. దీనికి మగ్గం వర్క్ కూడా బ్లౌజ్ కూడా చేసుకోవచ్చు.
ఓకే.
బెస్ట్ కలెక్షన్ ఉంది.
చేసుకోవచ్చు.
మంచి వెరైటీస్ గా ఉంది.
ఉమ్.
దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలి, ఇది కూడా మీకు టోటల్ గా చూపిస్తున్నాం.
ఉమ్.
ఈ టైప్ sarees ఎట్లా ఇచ్చినారు చూడండి ఒకసారి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఈ ఐటమ్ కి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది.
ఉమ్.
ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి, అలగ్ అలగ్ కలర్ మ్యాచింగ్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి two thousand five hundred including G S T. రెండు వేల ఐదు వందల వన్ పీస్ కి రేట్ పడుతుంది.
ఉమ్.
ఇది కూడా కంపల్సరీ అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి. సింగిల్ పీస్ సారీ ఈ ఐటమ్ మాత్రం సింగిల్ పీస్ కూడా తీసుకొచ్చి ఓన్లీ పట్టు మాత్రం.
పట్టులో ఇస్తారండి, సింగిల్ పీస్ తీసుకోవచ్చు. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లో వెయిట్ లెస్ లో ఉందండి శారీ అయితే సూపర్ గా ఉన్నాయి.
ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ వాళ్ళు ఇచ్చినారు.
ఉమ్.
పళ్ళు కూడా చూడండి, అంత పళ్ళు హైలైట్ గా పళ్ళు డిఫరెంట్ గా ఇచ్చినారు. కడ్డీ బార్డర్ ప్లెయిన్ బార్డర్ డిఫరెంట్ గా వెరైటీస్ కలర్ ఇచ్చినారు.
ఉమ్.
sarees చూడాలా, sarees కూడా చూసుకోవచ్చు. మంచి వెరైటీస్ కలర్ ఇచ్చినారు. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ గా ఉంది.
ఓకే.
బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా మగ్గం వర్క్ దీనికి కూడా చేసుకోవచ్చు. బెస్ట్ కలెక్షన్ ఉంది.
ఉమ్.
మంచి వెరైటీస్ గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలా, ఇది కూడా మీకు టోటల్ గా చూపిస్తున్న ఫ్యాన్సీ వెరైటీస్ గా ఉంది. లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు sarees ఉంది. డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. మంచి వెరైటీస్ ఉంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి nineteen fifty. One piece rate పడుతుంది నైన్టీన్ ఫిఫ్టీ.
Nineteen fifty.
ఈ టైప్ కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ ఉంది.
ఉమ్.
ఇది కూడా మనం నచ్చిన పీస్ తీసుకొచ్చి ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి. టోటల్ కలర్ మ్యాచింగ్ లేటెస్ట్ గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ మొత్తం కలర్ మ్యాచింగ్ ఉంది. ఏవి నచ్చిన ఏవి తీసుకొచ్చి
ఓకే, నైన్టీన్ ఫిఫ్టీలో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. కడ్డీ బార్డరు.
ఈ టైప్ sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళు కూడా డిఫరెంట్ గా వెరైటీస్ ఆల్ ఓవర్ పళ్ళు డిఫరెంట్ గా ఇచ్చినారు. Sarees ఆల్ ఓవర్ ఫుల్ మీనాకరీ ఇచ్చినారు. కాపర్ బార్డర్ sarees కి ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఫుల్ కాపర్ బ్లౌజ్ డిఫరెంట్ గా వెరైటీస్ కి ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ చూసుకోవచ్చు, మంచి వెరైటీస్ ఉంది.
ఓకే.
బ్లౌజ్ కూడా దీనికి ఆపోజిట్ కాంట్రాస్ట్ గా ఇచ్చినారు. దీనికి కూడా అట్లా మగ్గ వరకు కూడా చేసుకోవచ్చు. బెస్ట్ ఐటమ్ ఉంది, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. sarees ఆల్ ఓవర్ కూడా చూసుకోవచ్చు మీరు. డిఫరెంట్ గా వెరైటీస్ ఈ టైప్ sarees ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఫ్యాన్సీ వెరైటీస్ లేటెస్ట్ వెరైటీస్ గా ఉంది. కాపర్ బార్డర్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ ఐటమ్ కి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలా, ఇది కూడా చూసుకోవచ్చు మీరు. ఈ టైప్ లో colour matching different different colour matching వస్తుంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి దగ్గర nineteen hundred including G S T one thousand nine hundred one thousand one piece.
Nineteen hundred.
ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. మనకి ఏది నచ్చినా ఇది తీసుకొచ్చి బార్డర్ కూడా డిఫరెంట్ గా ఉంది చూడండి. అన్ని బార్డర్ కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది.
చిన్న బార్డర్, పెద్ద బార్డర్, మీడియంలో అన్ని ఉన్నాయండి. మొత్తం మీనాకరీ డిజైన్ వచ్చేసింది.
ఏ టైప్ sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ గా ఉంది. పళ్ళు కూడా మంచి హైలైట్ గా ప- పళ్ళు ఇచ్చినారు. sarees బార్డర్ కూడా మంచి వెరైటీస్ గా ఆర్డర్ ఇచ్చినారు చూడండి. ఈ టైప్ బార్డర్ కూడా డిఫరెంట్ గా ఇచ్చినారు. బార్డర్ కూడా మంచి కలెక్షన్ డిఫరెంట్ వెరైటీస్ ఆర్డర్ ఇచ్చినారు. ఈ టైప్ సారీ చూసుకొచ్చి డిఫరెంట్ వెరైటీస్ ఉంది. బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆర్డర్ ఇచ్చినారు. ఫ్యాన్సీ వెరైటీస్ లేటెస్ట్ వెరైటీస్ గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలా, ఇది కూడా మీకు కంప్లీట్ గా చూపిస్తాను. సారీ చూడండి, ఫస్ట్ అయితే ఈ టైప్ సారీ చూసుకొచ్చి బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆర్డర్ ఇచ్చినారు చూడండి. పట్టు sarees ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి two thousand one hundred including G S T, రెండు వేల వంద రూపాయలు ఒక చీరలకి రేట్ పడుతుంది.
లైట్ వెయిట్ లో టూ థౌజండ్ వన్ హండ్రెడ్.
ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ అట్లాంటిది చూడండి.
మొత్తం కాపర్లోనే ఉన్నాయి. ఒకటి గోల్డ్లో ఉందండి. టూ థౌజండ్ వన్ హండ్రెడ్లో శారీ అయితే బార్డర్ చాలా హైలైట్ చేశారు.
ఈ టైప్ sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళు చూడండి, పళ్ళు కూడా మంచి వెరైటీస్ గా ఇచ్చినారు. లైట్ వెయిట్ పట్టు sarees డిఫరెంట్ వెరైటీస్ ఆర్డర్ ఇచ్చినారు. సారీ చూడాలా, sarees కూడా చూసి చూసి బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ కలర్ ఇచ్చినారు. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చినారు.
వెయిట్ లెస్.
బార్డర్ కి బ్లౌజ్ కి కలర్ మంచిగా కాంబినేషన్ ఇచ్చినారు. బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ సారీస్ చూడాలా, sarees కూడా మంచి వెరైటీస్ కలర్ ఇచ్చినారు. పట్టు సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఆల్ sarees ఇచ్చినారు. ఈ ఐటమ్ కి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలా, ఇది కూడా మీకు కంప్లీట్ గా చూపిస్తుంది. ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది, మెత్తటి క్లాత్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. కలర్ మ్యాచింగ్ ఏ టైప్ లో ఇచ్చినారు ఇది కూడా చూపిస్తారు. టోటల్ లైట్ వెయిట్ sarees గా ఉంది. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడాలా, ఇది కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఈ టైప్ లో ఇచ్చినారు. ఇది ఇప్పుడు మొత్తం చెట్టు తీసుకోవాలని ఏం లేదు, మనకి నచ్చిన పీస్ తీసుకొచ్చి ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి. ఒక్కో sarees కి రేట్ పడుతుంది మనకి, ఒక్కో sarees కి రేట్ పడుతుంది సెవెంటీన్ సెవెంటీ ఫైవ్, పదిహేడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఒక్క చీర రేట్. మన ఇష్టం లెక్క నచ్చిన కలర్ తీసుకొచ్చి.
ఓకే, సెవెంటీన్ సెవెంటీ ఫైవ్ అండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి. లైట్ వెయిట్లో ఉంది శారీ మొత్తము. బార్డర్ కూడా మీడియంలా ఉంది.
ఏ ఐటమ్ శారీ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఇది అయితే మన దగ్గర రెగ్యులర్ గా రన్నింగ్ ఉంది. పోసం ఐటమ్, పోచంపల్లి ఐటమ్. ఇది కస్టమర్ కూడా అందరికీ తెలిసి ఉంది. ఈ ఐటమ్ రెగ్యులర్ గా రన్నింగ్ ఉంది, బెస్ట్ రన్నింగ్ ఉంది.
ఓకే,
లైట్ వెయిట్ sarees ఉంది, పోచంపల్లి sarees ఉంది. ఇది three sixty five days running item, any time running ఉంది ఈ ఐటమ్.
running item ఎప్పుడు old అవ్వలేదు.
దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు. దీనికి కూడా బ్లౌజ్ కూడా అట్లా ఫ్యాన్సీ టైప్, మగ్గ వర్క్ టైప్, ఫ్యాన్సీ టైప్ కూడా చేసుకొచ్చి ఐటమ్ డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది.
చేసుకోవచ్చు, బార్డర్ ఇచ్చారు.
ఈ ఐటమ్ కి అయితే మన దగ్గర ఫుల్ రెగ్యులర్ గా రన్నింగ్ ఉంది, ఎనీ టైం అమ్ముతాము. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. పోచంపల్లి sarees ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలి. ఇది కూడా మీకు టోటల్ గా చూడండి. ఏ type colour total colour matching different different colour matching ఇచ్చినారు చూడండి.
number of colours ఉన్నాయి దీంట్లో అయితే.
ఏ టైప్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఫుల్ పోచంపల్లి sarees ఇచ్చినారు. వన్ పీస్ కి పోసంపల్లికి రేట్ పడుతుంది మనకి one thousand twenty five rupees including G S T. మళ్ళీ జిఎస్టీ కూడా ఏం లేదు.
థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో ఉందండి.
ఈ టైప్ కలర్ మ్యాచింగ్ టోటల్ చూడండి.
ఇది కూడా సింగిల్ ఇస్తారు కదా భయ్యా?
అవును, సింగిల్ పీస్ తెచ్చి నచ్చిన పీస్ తీసుకొచ్చి ఓన్లీ పట్టు మాత్రం ఈ sarees మాత్రం.
ఓకే
కలర్ మ్యాచింగ్ చూడండి, టోటల్ చాలా కలర్ మ్యాచింగ్ ఉంది. జస్ట్ వీడియో గురించి అంతే చూపిస్తున్నా. ఇంకా కలర్ మ్యాచింగ్ డిజైన్స్ కావాలి మన దగ్గర చాలా ఉంది. ఈ టైప్ చూడండి, టోటల్ లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు ఉంది. కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చాలా దొరుకుతుంది. వన్ పీస్ రేట్ పడుతుంది one thousand twenty five including G S T.
ఓకే
మళ్ళీ జిఎస్టీ కూడా ఏం లేదు. ఇంకా ఇదే కాకుండా ఇంకా వెరైటీస్ మన దగ్గర చాలా ఉంది. జస్ట్ వీడియో గురించి కొన్ని వెరైటీస్ చూపిస్తున్నాం. ఇంకా ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వీడియో మాది వస్తేది ఉంది. మీరు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అందరు కస్టమర్ నమస్కారం, thank you.
Video నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends.